యథాగ్నిరుద్ధ విశిఖ కక్షం దహతి సానిలః తథా చిత్తస్థితో విష్ణుర్యోగినాం సర్వకిల్బిషం. మరి ఇదే మాటని ఇప్పుడు ఇంకోటి, ఇందాక దూది చెప్పారు, ఇప్పుడేమో గడ్డిమేటు, గడ్డిమేటు చెప్తారండి. కక్షం అంటే గడ్డిమేటు, అంటే ఎండుగడ్డి, పచ్చిగడ్డి కాదండి. ఎలాగంటే యథా అగ్ని అగ్ని ఉద్ధత శిఖ అంటే జ్వాలలు లేచినటువంటి, బాగా మండుతున్నటువంటి బాగా మండుతున్నటువంటి అగ్ని ఏ రకంగా అయితే సానిలహ వాయు, సా ప్లస్ అనిలహ వాయు తోడైంది దానికి, ఆ అగ్నికి. ఇంకా అగ్నికి వాయువు తోడైతే చెప్పాలా, జ్వాల బ్రహ్మాండంగా పెరిగిపోతుంది, మంటలు పెరిగిపోయాయి. అది అరణ్యాలు అరణ్యాలను దహనం చేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి అగ్ని అది. అటువంటిది అది ఏం చేస్తుంది, కక్షం దహతి, గడ్డి మీటిని ఎలా అయితే దహనం చేసి పడేస్తుందో ఒక క్షణకాలంలో, తథా ఆ విధంగా చిత్తస్థిత విష్ణు యోగినాం చిత్తస్థిత, యోగుల యొక్క మనస్సులో ఉండేటటువంటి విష్ణువు సర్వకిల్బిషం దహతి, సమస్తమైనటువంటి కిల్బిషం అంటే పాపం, సర్వకిల్బిషం సమస్తమైనటువంటి పాపాలని కూడా దహనం చేసేస్తాడు ఆయన. ఎంత అంటే పవిత్రం, ఎంత పవిత్రం చూడండి. పవిత్రం అంటే ఏమిటంటే పాపాలని తొలగించగలిగినటువంటి సమర్థత ఉండుట, అది పవిత్రం. మామూలుగా మనకి ఆ పాతది ఉంటూ కొత్తది రావడం కాదండి, పాతది కూడా ఈ పాపం పోవాలి, అప్పటికి క్లీన్ స్లేట్, క్లీన్ మనకి క్లీన్ స్లేట్ అయిపోవాలని చెబుతుంటాం మనం, అదండి. తర్వాత ఏకస్మిన్ అప్యతిక్రాంతే ముహూర్తే ధ్యానవర్జితే దస్యుభిర్ముషితే నేవ యుక్తమాక్రందితుం భృశం. ఏకస్మిన్నపి ఒకే ఒక్క ముహూర్తే, ఏకస్మిన్నపి ముహూర్తే ఒక్క ముహూర్తకాలం కూడా అతిక్రాంతే దాటిపోతే, ఎలాగా ధ్యానవర్జితే ధ్యానం చేసుకోవడానికి వీల్లేని పద్ధతిలో దాటిపోతే, అంటే ధ్యానం చేసుకోవడం మీదే దృష్టి పెట్టుకున్నాడు. ఆ ధ్యానం చేసుకునేటటువంటి దాని మీద దృష్టి పెట్టుకున్నటువంటి వాడి ఒక మన్యుడు దస్యుభిర్ముషితేనేవా దారి దోపిడీగాళ్ల చేత ఆ ఎక్కడి నుంచో పాపం చాలా సంవత్సరాలు సంవత్సరాలు శ్రమపడి సంపాదించుకుంటూ తెచ్చుకుంటున్నటువంటి ఆ ఆస్తి అంతని బళ్ళ మీద పూర్వం తెచ్చుకున్నారు. అటువంటిది దారి దోపిడీ మొత్తం మీద వాటిని ఆ సంపాదన అంతని కూడా ఎత్తుకుపోతే ఎలా అయితే బాధపడతారో అలాగా దస్యుభి అంటే దారి దోపిడీ చేసేవాడండి. అలాంటి వాడి ముషితేనా, ముషితం అంటే దొంగతనం చేయడం. మన మూషికం అనే పదం అందులో వచ్చింది. అంటే అక్కడ స్వామి దగ్గర పెట్టిన పదార్థాన్ని గమని అది పట్టుకెళ్ళిపోతుంటుంది. ఆ దొంగల చేత ఎత్తుకుపోబడినటువంటి వాడు ఏ రకంగా అయితే బాధపడతాడో అలాగా ఈ భక్తుడు ఆక్రందితం యుక్తం భృశం ఆక్రంద బాగా ఏడవడానికి యోగ్యమైనటువంటి విషయం అయ్యాది. అంటే మహాభక్తుడు ఎవరైనా ఒక్క క్షణకాలం కనుక పరమాత్మ ధ్యానానికి వాడికి విఘ్నం వస్తే బా ఎంత బాధ పెట్టావో ఎంత బాధపడుతున్నానో నేను అనుకునేట్లా ఉంటుంది చాలా అలాంటి భక్తులకి అని అక్కడ ఆ విషయం వర్ణిస్తారండి.